లేపునాపు వెన్నీలా వలలో పూసికాయంగా, వెన్నీలా వలలో మ్యాగీ గాయంగా. రాజుగారి బిడ్డ వలలో రంభాని రమ్మట రానంది వలలో నేనేమిత్తేదు. పల్లెలు తిరిగి వలలో పల్లెలు తిరిగి పల్లెలు నేను చూసి వలలో పడుతూ కందారా. దేశ దేశాలు తిరిగి వలలో దేశాలు తిరిగి దేశంలో నేను చూసి వలలో దేవారంబాలా.
అగో దాసి బిడ్డల ధర్మకాంతలు రాను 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 తల్లి కంచుదేవి వేడికి రానా తల్లమ్మ. తల్లి కంచుదేవి అమ్మా, ఆ లంజ కొడుకు నా అవ్వయ్య మోనేసినట్టు లంజ కొడుకు నన్ను అయితే ఆ పాకిన గుందోలు అన్న ఉన్నాడవ్వా.
మరి బిడ్డ
కాళ్ళు కోరికాడ మొదలు పెట్టి కంటి రెప్ప దాకా ఇప్పటోళ్ళ పై కంటే తీసిన మిట్కరా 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 నన్ను చూస్తాడా?
నిన్ను అవ్వ ఈ బోడ సుక్కను.
పోడ సుక్కనో పోడ సుక్కనో చూడరాదా
కానీ బిడ్డ పోయిన పట్టుకపోయిన అర్పితం పట్టుకొని వచ్చాడు. ఎందుకొరకమ్మా?
అమ్మా? మీ ఇంటి ఇల్లాలు ఎవరో ఆ దొరసాని చేసి దానం అయితేనే పడతాం కానీ ఈ దాసల్లో బుచ్చము దాయదోషం అంటానమ్మా.
ఇంటి వారి బుచ్చం ఇంతైన చాలు, ఇంతకు లోతైన చాలు. అరే ఎక్కడేం లేకున్నా నాలుగు మునులు ఊడిసి సీపురుదమ్ము పెట్టినా పట్టుకొని పోతున్నాడు ఆ బిడ్డ. సరే పర్వాలేదు. ఆ తల్లి కంచుదేవి అర్పితం పట్టుకొని 60 ఏళ్ళ పెద్ద మంచి దేవ జంగమయ్య వేడికైనా అమ్మా రామ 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 రామ. నీ ఇంటి ముందు గత్త ఉన్నది రామ రామ. 60 ఏళ్ళ పెద్ద మనిషి ఇంటి ముందు గత్తరి కల్లా కావులావు గంటలు ఏదుకుడు గుమ్మిలావులు శంకులు ఎత్తుకొని అత్తగారిని చూడబోతే 60 ఏళ్ళ పెద్ద మనిషి లెక్క కనబడతాడు. నా కన్న తండ్రిని ఓళ్ళట్టు ఉన్నాడు అనుకున్నది తల్లి కంచుదేవి. నాయనా నాయన నాయనా జంగమయ్యా నారో అయ్యా జంగమయ్య, పట్టు జంగమయ్య నాయన, పేదవారి అర్పితమన్నది.
అమ్మా కానీ ఒక్క మాట, నీ బుక్ష నేను పడతా, నేను కాదంటలేను.
ఏమి నాన్న?
కానీ ఒక్క మాట కందుదేవి, నువ్వుగా నా కొడుకుల పేరు చెప్పు, నువ్వుగా నా బిడ్డల పేరు చెప్పు, నీ కొడుకుల బిడ్డల పేరు చెప్పి అవో నా సంకదులో నీ అభిప్తం పోయావమ్మా.
అయ్యా నాయనా, ఓ తల్లి కంచుదేవి, నీ కోరిన కొడుకుల పేరు చెప్పు, బోసిన బిడ్డల పేరు చెప్పు. చెప్పిన తర్వాత నువ్వు తెచ్చిన అర్పితో నా జోలు పోయమన్నవా? నాయనా, నేను పదుగురు కొడుకులు కనలేదు, పదుగురు బిడ్డలు కనలేదు, ఒక్క కొడుకును కన్నానయ్యా జంగమయ్యా. ఎక్కువ తక్కువ నాకు కొడుకులు లేరు, ఎక్కువ తక్కువ నాకు బిడ్డలు లేరు, ఒక్కడే కొడుకును కన్నా. అందుకనయ్యా ఒక్క కొడుకు తోడా చక్కని బిడ్డ కావాలని నేను భగవంతుని పూజలు చేసిన. కావాళ్ళు మొయ్య కొడుకులే, కన్నీళ్ళు తీయ బిడ్డలు, కోట్లాది ఆస్తి కొడుకుల పాలు, లక్షలాది డబ్బు బిడ్డల పాలన్నదాట. నాయనా అయ్యో జంగమయ్యా, రేపు రేపటి కల్లా నేను నా రాజు కాలం చేస్తున్నాడు. ముంగడ కుండ పట్టే కొడుకు ఉన్నాడు, ఈయన కమర్ర పేడ కొంబట్టుకొని ఈయన సేటి బిడ్డలన్నరాట. ఓ బిడ్డలన్నా లేక బాయే జంగమయ్యా, ఓరి బిడ్డలన్నా లేక బాయే జంగమయ్యా. రామ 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 రామే. నాయనా కోటి వరాలు పోసిన కోడలు ఏనాడు బిడ్డ కాదు, అత్తె వరాలు పోసిన అల్లుడు ఏనాడు కొడుకు కాడు. కొడుకులది కొయ్య రాజ్యము, అల్లుళ్ళవేమో అడిగి రాజ్యం, బిడ్డలేమో సవరాజ్యం అన్నరాట.
అమ్మా నాయనా జంగమయ్య,
అరే
ఒడవని పదాన్ని ముంగ చేసినట్టు మర్చిపోయిన దుఃఖాన్ని మళ్ళా అది చేసినావు. ఒక కొడుకు ఉండంగా కోటి కనుక నీవు దేవతల పూజ చేసి కొల్లారి పనులు కట్టిన, మరి కోడికి ఏడ్చిన, కొన్ని నోములు నోమినా, కానీ నేను బిడ్డ కొరకు నేను కోటి బాధపడ్డా.
అరే
ఎందునయ్యా భగవంతుని మెచ్చి నాకు కనుక బిడ్డ సంతాన ఫలం ఓడిగట్టలేదయ్యా.
నాయనా నా కొడుకుల బిడ్డల పేరును అడిగినవా? ఒక్క కొడుకుని అన్నగాని నాకు ఒక్క బిడ్డ లేకపాయనయ్యా. అమ్మా భక్తురాలు ఒక్క మాట ఏమన్నావమ్మా? అదిగో ముందుగా మురిసినమ్మ పండుగ గుర్తు తెలియదు. ఇవాళ కనుక నీ కొడుకులో ఉన్నారు కానీ బిడ్డగామని నన్ను మన్ను. నీ వద్ద బిడ్డ సంతాన ఫలం లేదమ్మా.
అయ్యా
కానీ బిడ్డ సంతాన ఫలం లేదు కానీ ఒక్క కొడుకు సంతాన ఫలం ఉన్నది నీకమ్మా. కొడుకుతో కూడా మళ్ళా కొడుకే ఉన్నాడు. ఆ కొడుకు అయినా ఎట్లా ఎరికేనా? ఏ పుట్టినాడు నీ కొడుకు పురుగులు లేదు, పెరగంగా నీ కొడుకు పెళ్లి లేదమ్మా. సచ్చినాడు నీ కొడుకు సావు డప్పు లేదు. పుట్టినాక నీ కొడుకు 5 ఏళ్ళ కొడుకు అయినాడు కనుక నేమి పసిని బాణో పట్టుకొని గంగ పోయి తానం చేసి పువ్వులు పట్టుకొని వచ్చి నీ పెద్ద కొడుకు చక్రవర్తి కనుక పాద పూజ అయ్యారు. ఎరడే నీ కొడుకు కనుక నేమి అవో పూలు కోసిలేదు, పురుడు చేసిలేదు, పేరు పెట్టేది లేదు. నీ కొడుకు కనుక పుట్ట ముందుకే నేనే పేరు పెడతాను. కొడుకు పేరు పుష్పారుడు రామరా, కొడుకు పేరు పుష్పారుడు రామరామ. ఏమిటి కన్ను ఏమి నీ కొడుకు పుట్టినాడు పురుడు లేదు, సచ్చినాడు సావు డప్పు లేదు. అవో కనుక దేవి మరి కనుక నీ కొడుకు కనుక పెళ్లి పేరంటం లేకుండా 5 ఏళ్ళ కొడుకునాడు అన్న పాద పోయేయాలమ్మా. ఒక కొడుకు పాడాలమ్మ రామరా. భగవంతుడు చేత పట్టిండు అమ్మ ఈ వంటను ఇచ్చిపోతాం, రేపటికల్లా నా మీద మన్నుదుమ్ము పోయొద్దు, అవో అద్దంకి నేను వెళ్ళిపోతానమ్మా.
నాయనా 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 జంగమయ్యా నానా, ఏమిటి తల్లి కంచుదేవి, నీకు ఒక్క కొడుకు తోడ మళ్ళా కొడుకే ఫలం ఉన్నది కానీ బిడ్డ సంతాన ఫలం లేదు తల్లి. ఎంత ఆశపడ్డవో ఆశపడ్డ ప్రకారంగా నీకు ఆశపడ్డట్టుగా బిడ్డ సంతానం లేదు. కొడుకు సంతానం వేయమంటే ఇస్తా, లేకపోతే వెళ్ళిపోతా. అదే కాకుండా గాని నీ కొడుకు పుట్టినాడు పొరులేవు, పెరిగినాడు పెళ్ళిలేవు, సచ్చినాడు సావుదప్పు లేదన్నాడు. నాయనా జంగమయ్యా, రేపు రేపటి కల్లా నా కొడుకు పుట్టినాడు పురు లేకున్నా పర్వాలేదు.
అమ్మా
అదే కాకుండా కొడుకు పెరిగినాక కొడుకు తోటోళ్ళు వాళ్ళు పెళ్లి చేసుకుంటా అంటే నా కొడుకు నా దగ్గరికి వచ్చి, అవ్వా నా తోటోనికి పెళ్ళి అవుతుంది, నాకు పెళ్లి అయ్యవా అని అడిగితే నేను ఏమంట చెప్పవాలే జంగా, అయ్యా ఏమంట చెప్పవాలే జంగమా. అమ్మ నాది నారాయణోడా నారాయణ. అయ్యో దేవ జంగమయ్యా జంగ,
అయ్యో జంగమయ్యా జంగయ్యా,
గుండెలకు వెళ్ళమన్నైనా నాయను,
గుండెలకు వెలువనే నాయనా,
కార్యాలు బొర్రవాడే జంగ,
కార్యాలు కొలవాడే జంగమా,
జాలిగుండే జలవానే అయ్యలారు,
జాలిగుండె చల్లవానే అయ్యలారా,
నీకు న్యాయము కాదేవో నాయనా.
నీకు నాయమ్మ కాదేమో నాయనా,
అయ్యా నీ కాళ్ళు మొక్కెదాను జంగ,
నేను నీ కాల మొక్కేదానే జంగమయ్యా,
నీ కాళ్ళు మొక్కెదాను జంగమయ్యా.
నీ కాళ్ళ మొక్కేదానే జంగమయ్యా,
అయ్యా కన్నీళ్ళతోటి కాదు ఓ నాయనా.
కన్నీళ్ళ తోటి కాదేమో నాయనా.
గానాడు కొడుకు అడిగినాడు, ఓరి కొడక రాజ పుష్కరుడా, ఆనాడు సంతాన బలాన్ని వేయినాడు కొడుక, నిన్ను ఓడిగట్టే భగవంతుడు చెప్పిండ్రా, పుట్టినాడు బురు లేదు నీకు, పెరిగినాడే పెళ్లి లేదని నా కొడుకు చెప్పుతే, సచ్చినాడు సావు డప్పు లేదు అని ఈ మాట నా కొడుకు చెప్పుతే, నా కొడుకు అంటాడు కాదు, ఓ నన్నెందుకన్నవే, గిట్టాటి కొడుకుని ఎందుకన్నావు, నేను పుట్టి ఏమి సాయా పుట్టకేమి సాయా అని నా కొడుకు గుండె వలుగుతుంది.
అరే
ఒక్కవేళ నానా, ఒకవేళ నానా, మనసులానే కొడుకు మాట పెట్టుకొని, ఒక్కవేళ అయ్యా కొడుకు చచ్చిపోతే, కొడుకు చచ్చిపోతే కన్న కడిపే నానా గండి పడతాదయ్యా, నిండా ఎరువే నాను బొంగ పడతాదయ్యా.
ఒకవేళ నానా, ఒకవేళ నానా, మనసులోనే కొడుకు ఎత్తుకొని, ఒకవేళ అయ్యా కొడుకు చచ్చిపోతే, కొడుకు చచ్చిపోతే కన గడిపే నానా, గండి పడతారయ్యా, నిండా చెరువే నానా, బుగ్గ పడతారయ్యా.
కొడుకు ఒకవేళ 66 రోగాల మందు ఉన్నది కానీ మానాది రోగానికి మందు లేదు. నా కొడుకు మానాది పెట్టుకొని కొడుకు బట్టి ఒక్కవేళ కొడుకు పానం పోతే నేను ఇద్దరు కొడుకుల కన్న ఫలభాగ్యమే ఉంటది. కనకున్నా గట్లనే నాయనా, గా మాట నేను కొడుకు ఎట్లా చెప్పాలి? ఇది లేకుండా నాకు చక్కని సంతానం ఇయ్యవా నాన్న? నా నాన్న నాన్న జంగమయ్యా కాదంటే నాను కాళ్ళు మొక్కేదాని, కన్న తండ్రి ఓలే నువ్వు ఉన్నవు బాపు, అన్న బిడ్డ లేక నేను ఉన్నా నానా, ఇది కీడుకు నానా, ఇట్లాంటి కొడుకు లేకుండా చక్కనిగా బిడ్డను ఓడిగట్టమంటుంది అవ్వా.
నాన్న కాదంటే నానా కాళ్ళు మొక్కేదాని, కన తండ్రి ఓలే నువ్వు బాబు, కన బిడ్డ లెక్క నేను ఉన్నా నానా.
మా తల్లి ఏడవకు.
అరే
లేవమ్మా, వంతుకు వచ్చిన పొలం వైకుంఠం అని తప్పదు. ఎవరు వంతుకు వచ్చింది వాళ్ళు ఎల్లవేక తప్పదమ్మా. కోతికైనా గీత చక్కగా ఉండాలని అట్లయితే కొమ్మై కొమ్మ తిరగలుగుతుందమ్మా. ఇవాళ కనుక నేను నాయన అటువంటి కొడుకును కంటే నా కొడుకు పెరగంగా అయ్యేటి పెళ్లిళ్ళు చూసుకుంటా, అయ్యేటి లగ్గాలు చూసుకుంటా నా కొడుకు కోడికి ఏడుతాడు. అవ్వాయి కొడుకును ఎందుకన్నవే కానీ భూమి మీద వేసి అగో పెళ్లి లేదు పేరంటం లేదని సత్యదాకా నేను అన్న పాద పూజ చేసుకుంటే ఎన్ని రోజులు బతకనా, నా మీద మన్ను పోతాడు సంగమయ్యన్నా మా భక్తురాల. లేదు లేదు నీకు కనుక బిడ్డల సంతాన బలం లేదమ్మా. అదిగో కనుక చూసినమ్మా కొడుకు సంతాన ఫలం ఉన్నది. అయినా కొడుకు అయినా కనుక నేను చూసినమ్మా 5 ఏళ్ళ కొడుకున్నాడు. మరి బాండవతో నీళ్ళు తెచ్చి పూలు పట్టుకొని వచ్చి అన్న పాద పూజ అన్నమ్మా. 5 ఏళ్ళ భార్య భర్తల మీ సాగుగానే ఉన్నది. ఆ మాట చెప్పి చక్కడ అయ్యా ఫలవల్ల చేత పట్టరా రామచరా, ఫలవల్ల చేత పట్టరు.
ఓ లంచపోయి అది పరస ఉన్నదే.
ఆపా అని చెప్పుకొని అన్నారు వాళ్ళు ఇంట్లో.
పరదా ఇంకోన్నారా?
అరుడే ఫలవల్ల చేత పట్టరు రామచరా రామ. అయ్యో దేవరంగం అయ్యో రామచరా రామ. అక్కడ కొడుకు సంతాన బలం చేత పట్టి ఆడవిల్ల కథ దేవి దగ్గరికి రాను వచ్చినమ్మా. అయ్యా రామ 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 అంగిల్ల బాబాయ్ ఫలమన్న వేసినాడా అడుగు అన్నాడమ్మా. దేవా సంగమయ్యా ముందుకు 3 అడుగులైనా అడుగులు వేత ఉన్నాడు.
అయ్యా కాలు మొక్తా.
నీకే ముట్టిందే?
నువ్వెవనో పుచ్చగానికి అనుకున్నా, నువ్వెవనో పుచ్చగాని అనుకున్నా. అరే మలుసుకపోతుంది అయ్యా అప్పటికప్పుడు.
మలుచుకోపోరా
నువ్వెవనివో పిచ్చకుంటా లంచ కొడుకు అనుకున్నా.
అంటే మొఖం చూసుకుంటే పిచ్చకుండా లంచ కొడుకు అంట. అదే ఇదివరకు అన్నది పోయింది, ఇప్పుడు
నువ్వెవనివో, నువ్వు దేవుని అనుకోలే బాంచను, నువ్వు దేవుని అనుకోలే.
మళ్ళీ పిచ్చకుండా లంచ కొడుకు.
నువ్వెవనివో గంగెట్టు అనుకున్నా.
ఇంకా అనుకుంటేనే మొఖం చూసుకుంటా.
మాట అనుకుంటేనే ఉన్నాను ఇంకా.
నువ్వెవనివో మంచిగా బాంచను.
అవా తల్లి నీకేం కావాలి తల్లి?
నువ్వు దేవిని అని తెలియదు నాకా? నీ బాంచని ఆమెకేమి ఇచ్చినావు?
కొడుకు ఇచ్చిన.
నాకు కొడుకును బిడ్డని. నువ్వు మళ్ళీ వస్తావా?
లే ఇత్తలే, నేను రాను.
నీ బాంచని మూడు పట్టుకుంటా,
ఏ మూడంటే
ఏముడే
రెండు కాళ్ళు కావా పట్టుకుంటా, మూడు కావా?
గట్లా
మూడైతుంది.
నువ్వు ఇత్తనంటేనే చేస్తా, నువ్వు ఇత్తనంటేనే చేస్తా, లేకపోతే విడిచిపెడతా.
అట్టే మంగళ మంగళ
లే ఇత్తలే ఇత్తలే ఇత్తనమ్మా.
నువ్వు ఇస్తావా? మరి తప్పద్దు.
లే ఇత్త కానీ కానీ ఒక్క మాటనమ్మా.
నీ బాంచను చాలా రోజులు నువ్వు కనబడక
ఏ నేను తప్పుపడతాను
దాకన పని తిరుగుతాను.
కానీ అమ్మ ఇత్త కానీ ఇంత నీ భర్త ఉన్నాడా అమ్మా?
నా హస్బెండా?
నీ మొగుడు
ఆయన లేడు,
మొగడు లేకుండా ఎట్లా కంటావు తల్లి?
పోయిండు. ఈ రాత్రి రాజేస్తే నాకు
ఎటు ఈ నా రాజ్యత?
ఆయన మస్కట్ వేయండు.
చేస్తుంది దానికి.
ఓహో మస్కట్ పైసలు సంపాదిస్తానుక.
పైసల కొరని వేయండి. ఇప్పుడు 6 నెలలు 6 ఏళ్ళ వరకు వస్తాడు ఆయన.
ఓ మొన్న 6 నెలలు ఇప్పుడు 6 నెలలు అయింది, నీవు 6 ఏళ్ళకి వస్తాడు. నీ లేకముందు కొడుకుల బిడ్డలే కన్నామని ఏమన్నాడా?
ఆయన వచ్చినాకనా ఓ మనిషి, నేను అక్కడ పోయి పైసలు సంపాదించిన, ఇంటికాడ నువ్వేం చేసినావు అని ఆయన అడుగుతాడు. ఓ లంజకి నేను ఒట్టిగానే ఉన్నాను రా, నువ్వు అక్కడ పైసలు సంపాదిస్తే ఇక్కడ నేను పొలగాల సంపాదించిన అయ్యరాగానే మేక పిల్లలు కాలేసినట్టు కాలేదు, చెరువు పని చేసినట్టు చెరువు కట్టం చేసినట్టు ఉంటుంది.
అంతే చెరో పని చేసినట్టు
అయ్యకే తిప్పలేకుండా ఉంటుంది మళ్ళా.
అయ్యో
రంది లేకుండా
అట్లా అంటావు అవ్వా.
అది
సరే మరి ఇప్పటి కాంచెల్లి నీ సంతానం ఇచ్చిన కాంచెలు మొదలు పెడితే నువ్వు కొడుకునో బిడ్డను కనదాకా మంచం మీద కాలు మంచం కింద పెట్టద్దు. నీకు ఆసరాయటోళ్ళు ఉన్నారా?
నీ బాంచ నీ కాలు మొక్క గసటి పని మంచిగా చేస్తా నీ
ఏ కానీ అక్క నేను ఆకలికి ఇక్కడ.
అయ్యో నీ అయితే బంగారు కళ అయితేనే కొరుక్కొని తిండు, నీ అయినా తోలి అయినా నా అయినా తోలి అయినా ఎవరైతేనే ముక్కునే దానికి.
అంతే అమ్మా.
అవు
ఇవాళ ఉన్నారా అంటానా?
ఎవరన్నా అంటే మా అత్తలంజ ఎద్దుకు ఎద్దే ఉన్నది, మొద్దుకు మొద్దే ఉన్నది.
లంజా కాడే
ఓ అత్త లంజ అంటేనే ఇల్లు ఎగిరెక్కుతుంది, పందిరి పచ్చబడుతుంది, సిక్కుడు అటు ఘనఖాత కత్తాను, లేకపోతే పెయిన్ దాకిపోతాను.
అత్తలంజి అంటారే? అవును మీ అత్త చేస్తుంది అంటావు నీకు.
మా అత్త చేస్తుంది, మా ఆడబిడ్డ కూడా 7 పెళ్ళిళ్ళైనా ఇంటి మీదే ఉంటాను.
గురి పాడిగా పోతలే.
నేను తిన్న పళ్ళెం కడుతుంది, మంచం కిందకి వెళ్ళి ఉడుచుకోపోతుంది ఆడబిడ్డ.
ఎవరు మీ ఆడబిడ్డ?
సూపర్.
నీ బాంచ ముగ్గురు ముండలే ఉన్నాం ఇంట్లో.
నా మొగుడు అటు
నా మూడు ఉంటే అడిపోయింది, ఇక
నాకు లేనట్టనే
ఇలా మోదిక్కు లేదు.
మగ దిక్కు లేదు.
అట్లా లేకుంటే మీకు మంచిగా.
ఇక వాళ్ళకి పింఛన్లు వస్తాయి ఇద్దరికి, ఇక నేను వాళ్ళ పైసలు తెచ్చుకోవాలి, నేను ఒంటరి మహిళ పెట్టుకోవాలి.
ఓవా నువ్వు కూడా నాలుగు వేడు, నువ్వు నాలుగు వేడులు వేసుకో, నీకు తెప్పించు.
ఇక ఓ నాకు కొత్త దారుణం, మొన్ననే అయింది కొత్త దారుణం.
అయితే నీకు సంతానం కావాలి అంటావు నువ్వు,
కావాలి బాంచను కంట కణాలను బాగున్నది, కోరికున్నది ఈ వానకాలంలో గంట ఈగలు ముసురుతా అంటే.
కోరిక బాగున్నది వానకాలంలో, అంతేనా? కానీ అమ్మ ఈ చెంప అవు ఇగో చెంపల పట్టి నీకు ఇచ్చుడు.
ఈ చెంపనా? చెంపల పొంచేనా? అక్కడ దవడ కిందకి వెళ్ళి దిగుతారా?
వచ్చినా రాయా.
అమ్మా ఇక పత్యం జాగ్రత్త చేయి, పత్యం అయితే తప్పద్దు, గిలాస కూడా లేవట్టద్దు.
ఓ ఏ అస్సలే డిస్పో గ్లాస్ కూడా నీ బాంచను గసంటి పని అలకటి పని చేస్తాను.
అది
మా అత్త మంచిగా అరుచుకుంటుంది నన్ను. ఇక గిట్టే ఉన్నది మా అత్త కూడా ఇదే వైపున.
అంతే పెద్ద. అయితే కానీ ఒక మాటనమ్మా, హరివేదుడు కామాట చెప్పి కనుక ఈశ బాధ కొట్టిన కనుక అవతల పడ్డడమ్మా.
ఏమాట
హరివేదుడు ఎండు కొడకలిపోయిండు.
మరి కళ్యాణ రోజులగా తల్లి కంచుదేవి చేతి కింద ఉన్న దాసుడు ధర్మకథ దగ్గర పిలుచుకొని ఆ ఇంట్లో చేసుకున్న భర్త ఉన్నాడు. నాదా అనుకున్న పని ఎవరైనా కోరుకున్న పని కొంగు దొరికింది నాదా, మనకు ఇలా మళ్ళీ కొడుకు సంతానం దొరికిందని చెప్పింది. తల్లికి అండ పిండ రూపం పిండకారే తొత్తు 9 ఏళ్ళు బంటకు 10 గడియలు మీ నచ్చి మీద రెట్ అవుతాను. దేవత కాలం నాడు 9 గడియలు నరకాలం నాడు 9 నెలలు పాపం ఉన్నదాగది, ఫలం ఉన్నదాగది, కక్కచ్చినాగది, కళ్యాణం ఉన్నదాగది. గా తల్లి కంచుదేవికి నావా ఓరే పుట్ట మీది కొమ్మ పువ్వుల నిమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.